వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమలలో లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారన్నది నిజమని, ఈ విషయాన్ని సిట్ నిర్ధారించిందని ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి అన్నారు. అమ్మనబ్రోలులో ఒక కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ఆమె తనను కలిసిన విలేకరులతో మాట్లాడుతూ, లడ్డూల తయారీకి వినియోగించిన నెయ్యిలో పశువుల కొవ్వు, ఆయిల్ కల్తీ జరిగిందని ల్యాబ్ నివేదికలు వెల్లడించాయని అన్నారు. అయితే, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఆయిల్ అంశాన్ని మాత్రమే ప్రస్తావించడం జరిగిందని అన్నారు. నెయ్యి కల్తీ విషయాన్ని అందరం ఖండించాలని అన్నారు. అది స్వచ్ఛమైన నెయ్యి కాదని, ఈ విషయంలో బాధ్యులు శిక్ష అనుభవించాలని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అంబటి రాంబాబు వ్యాఖ్యలపై ఆమె స్పందిస్తూ, మనం పిల్లలకు మంచి బుద్ధులు నేర్పిస్తే వారు మంచి పౌరులుగా తయారవుతారని, చెడు బుద్ధులు నేర్పిస్తే అంబటి రాంబాబులాగా తయారవుతారని అన్నారు.
లడ్డులో కల్తీ జరిగిందంటారా లేదంటారా?
లడ్డూలో కల్తీ జరిగిందనే విషయం అయితే ఎన్డీడీబీ వాళ్ళు ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే ప్రకటించడం జరిగింది. యానిమల్ ఫ్యాట్ అయితే దాంట్లో మిక్స్ అయిందని అయితే కన్ఫర్మ్ చేశారు. సో యానిమల్ ఫ్యాట్ ఒకటి, వెజిటేబుల్ ఆయిల్ ఒకటి, రెండు అయితే దాంట్లో ఉన్నాయని చెప్పి అప్పుడే సిట్ దాన్ని ఆ, బయట పెట్టడం జరిగింది. కాకపోతే భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకూడదన్న భావంతో ఒక యానిమల్ ఫ్యాట్ని కొంచెం దాన్ని పబ్లిక్లో రానియకుండా మాత్రమే చేస్తున్నారు. కాకపోతే ఆయిల్ అయితే మిక్స్ అయ్యి ఉంది, that is which is chemicalized oil అయితే దాని లడ్డులో అయితే వాడున్నారు. It's not a pure ghee. So దీన్ని అయితే మేము అంటే హిందువులుగా దీన్ని ఖండించాల్సిన విషయం ఇది.
వచ్చి మొన్న జరిగిన దాంట్లో కూడా చండాలంగా మాట్లాడారు దాని మీద మీ స్పందన?
ముఖ్యంగా మన భారతదేశంలో పిల్లల యొక్క గుర్తింపు వాళ్ళ తల్లిదండ్రుల నుంచి మొదలవుతుంది. కౌసల్య రామ అంటాం, యశోదాకి ఖానయ్య అంటాము. అంటే ప్రతి ఒక్క పిల్లలకి ఫస్ట్ వాళ్ళ గుర్తింపు, ప్రైమరీ ఐడెంటిటీ అనేది పేరెంట్స్ నుంచి వస్తుంది. రాజకీయ చదరంగంలో పేరెంట్స్ని తీసుకొని వచ్చి వాళ్ళ మీద బూతులు మాట్లాడడం అనేది it's not right thing. దీన్ని దీన్నైతే మేము అందరం పార్టీలకు అతీతంగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంత మాత్రమైనా ఉంది.